దేవేం వాచమదనజంత దేవా.
శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా.
హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇంక ఈరోజు వీడియో వచ్చేసి మేము అన్నవరం వెళ్తున్నాము. అక్కడ ఎవరుంటారు అన్నది మీ అందరికీ కూడా తెలిసిన విషయమే కదా. శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి దేవస్థానం ఉంటుంది. చాలా ఫేమస్ టెంపుల్. మన ఇంట్లో ఏ శుభకార్యమైనా ఎక్కువగా గృహప్రవేశము, పెళ్ళిళ్ళప్పుడు వ్రతం చేసుకుంటాం కదా సత్యనారాయణ స్వామి వ్రతము. అలా అందరికీ కూడా సత్యనారాయణ స్వామి టెంపుల్ అంటే అన్నవరమే గుర్తుకొస్తుంది. ఇంక మేమైతే వ్రతం ఏం చేసుకోలేదులే కానీ స్వామి దర్శనానికి వెళ్ళాము. మేము సత్యనారాయణ స్వామి దర్శనానికి ఇంకా కార్తీక మాసంలో వెళ్ళాము. వీడియో మీకు కొంచెం బహుశా లేట్గానే వస్తుందేమో, ఎందుకంటే పోస్ట్ చేయవలసిన వీడియోస్ ఉన్నాయి. ఇంకా కార్తీక మాసంలో సోమవారం స్వామి దర్శనం చేసుకోవటానికి వెళ్ళాము. ఇంటి దగ్గర బయలుదేరిన దగ్గర నుంచి ఇంకా టెంపుల్ దగ్గర మన సబ్స్క్రైబర్స్ బోల్డ్ అంతమంది కనిపించారు. ఇంకా దర్శనం ఎలా అయ్యింది, అలాగే అక్కడ నేను ఏం కొనుక్కున్నాను, మళ్ళీ ఇంటికి తిరిగి వచ్చే వరకు కూడా మీరు ఈ వీడియోలో అయితే చూస్తారు. ఇదిగోండి, ఇంక ఇది పొద్దున్నే అనమాట. మేము బయలుదేరటం 5:30కు బయలుదేరదాం అనుకున్నాము. ఇంకా కార్తీక మాసము సోమవారం కదా. ముందు రోజే గిన్నెలు అవి కడిగేశాను. ఇంకా 4 గంటలకే నిద్రలేసాను. ఇల్లంతా క్లీన్ చేసేసుకొని ఇంకా స్నానం చేసి వచ్చి ఇంక ఇక్కడ ముందైతే తులసమ్మకి గంగమ్మకి ఇద్దరికి కూడా దీపం పెట్టేశాను. ఇంకా కార్తీక మాసం అంటే మనకి దీపం, అలాగే తాంబూలము, స్నానము, ఈ మూడు ప్రత్యేకతలు ఉంటాయి కదా. ఇంక ఇక్కడ మనం శిరీష అయితే మంచిగా కార్తీక మాసంలో ఎంత వాకిలి నిండుగా ఉంచుతుందో, ముగ్గు అయితే భలే వేసింది. ఇంకా లోపలికి వచ్చి ఇంక ఇంట్లో కూడా పూజ చేసుకొని ఇంకేదైనా ఇలాగే లాంగ్ జర్నీలు అవి వెళ్తుంటే కనుక ఇంట్లో ఖచ్చితంగా పూజ చేసుకుంటాను, సోమవారం అనే కాకపోయినా.
గోవింద
ఇంక ఇలా పూజ చేసుకొని ఇంకా కొబ్బరికాయ అది కొట్టేసి ఇంక ఇక్కడ కూడా స్వామికి హారతి ఇచ్చేసాను.
గోవింద
ఇంకా మామూలుగా అయితే వ్రతం అది చేసుకోదలుచుకుంటే ఇంకొంచెం త్వరగానే బయలుదేరిపోయేవాళ్ళము. అసలు మా వారైతే 4:30కే బయలుదేరదామన్నారు. ఇంకా మా మౌనికి ఫోన్ చేసిస్తే ఇంకా తనతో అన్నారంట 4:30 కల్లా బయలుదేరతామని. ఇంకా అరిసిందంట మా మౌని అయితే, ఎందుకు నాన్న మామూలుగా వ్రతం లేకుండా దర్శనం చేసుకొని రావటానికి 4:30కు బయలుదేరి వెళ్ళాలా అన్నదంట. ఇంక పాప మా వారు ఎలాగో కొద్దిగా హడావిడి తగ్గించుకొని మొత్తానికి 5:30కు బయలుదేరటానికి అయితే నాకు అవకాశం ఇచ్చారు. ఇంక ఇక్కడైతే మంచిగా దండం పెట్టేసుకున్నాము. ఇంక మా చిన్ను చెబుతుంది అన్నవరం వెళ్దాం అనుకుంటున్నాను చిన్ను అంటే రేపు వెళ్తున్నాము అంటే, ఇంక తను అంటుందన్నమాట, మేము కూడా వెళ్ళాలమ్మా, నేను కూడా అనుకున్నాను అక్కడికి అని అంటుంది.
సూపర్.
అవునా, మరి మీరు ఎప్పుడు వస్తారో తెలియదాయే, వస్తే అన్న కలిసి వెళ్దాం అనుకుందాము, మీరు ఎప్పుడు వచ్చేది అర్థం కూడా కావట్లేదాయే అని అన్నాను అనమాట. ఇంకా బయలుదేరిపోయాము. ఇంకా చీరది మార్చుకొని వచ్చి ఇంకా దేవుడికి దండం పెట్టేసుకొని మంచిగా ప్రయాణం సాగాలని దండం పెట్టుకొని ఇంకా బయలుదేరిపోయాము. ఇదిగోండి ఇంకా మా కారు కూడా వచ్చేసింది. ఇంక ఇలాంటి లాంగ్ జర్నీలకైతే మా వారు డ్రైవ్ చేయరు, డ్రైవర్ని పెడతారనమాట.
ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా కారుకి అయితే దిష్టి తీసేసి కొబ్బరికాయ కొడతాను. ఎప్పుడు నా వీడియోస్లో మీరు ఇది చూసే సీనేలేండి. ఇంకా తిరుపతి వెళ్తున్నప్పుడల్లా చూస్తూ ఉంటారు కదా. ఇంక ఇలా కొబ్బరికాయ కొట్టేసి ఇంకా కారుకి ఎదురొచ్చేసి ఇంకా కారు నేను ఎక్కేస్తాను అనమాట. ఇంకా అలా మొత్తానికి ఇంటి దగ్గర నుంచి అయితే బయలుదేరిపోయాము. మాకుండే దగ్గర నుంచి అన్నవరం వెళ్ళటానికి మాకు దాదాపు 5 గంటల సమయం పట్టింది. రావటానికి అంతే, వెళ్ళటానికి అంతే. ఇంక ఇప్పుడు మంచిగా బైపాస్లో వచ్చాయి కదా, త్వరగానే వెళ్ళిపోయామండి. ఇదిగోండి, ఇంకా మీరు ఇంకా ఇది కూడా రొటీన్గా చూసే సీనే అనమాట. ఎప్పుడు చూస్తూ ఉంటారు కదా, మా ఊరు వెళ్ళే దారిలో సత్యం తల్లి గుడి ఉంటుంది. విజయవాడ వెళ్ళే దారిలో చాలామంది అడుగుతారు ఎక్కడుందండి కనిపించదు అని చెప్పి. ఈ గుడి హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్తుంటే కనుక మనకి ఎడం చేతి పక్క ఉంటుంది. ఒకవేళ విజయవాడ నుంచి హైదరాబాద్ వెళ్తుంటే కుడి చేతి పక్కన ఉంటుంది. ఈసారి ఎప్పుడైనా అబ్జర్వ్ చేయండి, అంబర్పేట అని అక్కడ ఉంటుంది సత్యం తల్లి గుడి, చాలా ఫేమస్. ఈ ఏరియా వాళ్ళందరూ అమ్మవారికి దండం పెట్టుకోకుండా వెళ్ళరు. ఇంక ఇక్కడ కూడా అమ్మవారి గుడిలో దండం పెట్టేసుకొని కొబ్బరికాయ కొట్టి బొట్టది పెట్టేసుకొని ఇంకా బయలుదేరిపోయాము మళ్ళీ ఇక్కడి నుంచి కూడా. అసలు ఎక్కడికన్నా వెళదామంటే మా వారు ఎంత కంగారు, ఎంత టెన్షను పడతారోనండి. ఇంటి దగ్గర నుంచి నన్ను తీసుకొని ఎక్కడికన్నా వెళ్ళటం అయినా, ఏదైనా ఇంట్లో ఫంక్షన్ చేస్తున్నా ఆయన హడావుడి అసలు చూడలేము. అసలు ఏమైనా కొంచెం అన్నా తగ్గించుకుంటారేమో, మార్చుకుంటారేమో అంటే అసలు అది తగ్గించుకోవట్లేదు. ఇంకా మన ఒంట్లో ఒక పార్ట్ అయ్యి ఉంటాయి అన్నమాట కొన్ని కొన్ని అలవాట్లు. ఇంకా మా వారి అలవాటు కూడా అంతే. ఇంకా పెందలాడి నిద్రలేసాను కదా, ఇంకా చక్కగా కాసేపు అయితే విజయవాడ దాటే వరకు మేలుకున్నాను, కానీ ఆ తర్వాత అయితే నిద్ర కూడా పోయాను. ఇంక ఇక్కడ చూడండి, సూర్యుడు అయితే మంచిగా సూర్యకిరణాలు భలే పడుతున్నాయి. అప్పుడప్పుడే లేలేత సూర్యకిరణాలు భలే ఉంటాయి కదండి. మా ఇంట్లో మా వారే ఇలా ఉంటారా, అందరి ఇళ్లలో ఇలాగే ఉంటారా అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. ఇలా మా వారిలాగే హడావిడి చేసేవాళ్ళు, టెన్షన్ పడేవాళ్ళు ఎంతమంది ఉంటారు, మీకు అది ఎలా ఇబ్బందికరంగా అనిపిస్తుందా, ఏముందిలే అని అనిపిస్తుందా అన్నది కూడా కమెంట్ చేయండి. ఇంక ఇక్కడి నుంచి అయితే విజయవాడ కూడా దాటాము. ఇంక ఏలూరు దాటాక ఇంకా టిఫిన్ కాపారనమాట. ఇక్కడ టిఫిన్ సెంటర్ వాళ్ళు అయితే రోడ్ సైడ్ టిఫిన్ సెంటర్ దగ్గర ఆపారు. వాళ్ళైతే మంచిగా కబుర్లు చెప్పారు టిఫిన్ చేసినంతసేపు. ఇంకా దోశ ఇడ్లీ తిన్నాము, బాగుంది. ఇంకా నేను వీడియో తీస్తుంటే ఇంకా బాగా తీయండి మేడం, ఏదన్నా మీ దగ్గర ఏదన్నా ఇలాంటివి చేసే ఉంటే వస్తామని కూడా చెబుతున్నారు.
మమ్మల్ని కూడా బాగా తీయండి. రేపు ఏదన్నా అవసరమైతే కౌలు చేద్దాం, మేము వస్తాం.
ఓకే, బాగా తెస్తాం.
ఎలా వేస్తున్నారో ఏంటో చూసి.
ఛానలా మేడం? ఏమన్నా ఛానలా?
మమ్మల్ని పిలిచారంట పనికి.
యూట్యూబ్ ఛానల్ అండి.
దోశ కూడా బాగా అయింది మరి.
యూట్యూబేనండి.
అదే చెప్తున్నా, మమ్మల్ని కూడా బాగా తీయమ్మా.
యూట్యూబ్.
ఈ మధ్య కొన్ని కొన్ని హోటల్స్, రెస్టారెంట్ల కంటే కూడా ఒక్కొక్కసారి ఇలా రోడ్ సైడ్ వేసే టిఫిన్సే బాగుంటున్నాయండి. దోశ అయితే మాత్రం బాగుంది. ఇడ్లీ కూడా తిన్నాం. ఇడ్లీ కూడా మంచిగా మెత్తగా ఉన్నాయి. అంతకు మించి వాళ్ళు అసలు నవ్వుతూ మాట్లాడుతున్నారండి. మనకి ఏదైనా షాపుకు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా వెళ్ళనివ్వండి, అక్కడ చేసేవాళ్ళు మంచిగా నవ్వుతూ మాట్లాడితే మనకు సగం నచ్చేస్తుంది.
నన్ను కూడా.
నిన్ను కూడా.
నువ్వు కూడా ఇడ్లీ వేస్తున్నావుగా, నువ్వు కూడా.
ఛానల్ ఏమేంటి madam?
Savitri cooks.
Savitri.
Savitri cooks.
మరి అప్లోడ్ చేస్తారా ఫాస్ట్ గానే దాంట్లో?
ఫాస్ట్గా అంటే కష్టం.
1 వీక్ పట్టిద్దా? మా పెద్దమ్మ చూపియాలి ఆవిడ ఎలా చేసిందో.
ఏమన్నా స్పెషల్ వేస్తారా మీరు ఇడ్లీ పిండిలో? మినప్పిండి రవ్వేనా?
పెద్దమ్మ చెప్పు, స్పెషల్ ఏమైనా?
ఇడ్లీ రవ్వ
ఓకే.
ఇడ్లీ ఉందా? ఎన్ని ప్లేట్ ఉందా?
మనకేం తేడా ఉండదు.
నేను దోశ ఒకటే తిందాం అనుకున్నాను, వాళ్ళు ఇడ్లీ కూడా పెట్టించి ఇంకా తినండి మేడం బాగుంటుంది అని చెప్పి అంటున్నారు. నిజంగానే ఇడ్లీ అయితే బాగుంది, కాకపోతే చట్నీ కూడా బాగుంది, కానీ కారపొడి మాత్రం కాస్త ఘాటుగా ఉంది.
దోశ బాగుంది, కారపొడి కొంచెం ఘాటుగా ఉంది కానీ
లారీ వాడు కాదు మేడం గారు ఇడ్లీ.
ఓకే.
ఎక్కువ ఎక్కువ ఐటమ్స్ లేకపోయినా పూరి, బోండా, అలాగే దోశ, ఇడ్లీ ఈ 4 రకాలు ఉన్నాయి. అదే అంటుందన్నమాట, కారపొడి కొంచెం ఘాటుగా ఉంది అంటే ఇంకెక్కడ ఎక్కువ లారీ వాళ్ళు కూడా ఆగుతారు మేడం, వాళ్ళకి కారపొడి అనేది ఘాటుగా ఉండాలి, లేకపోతే వాళ్ళకి అరగదని చెబుతుంది. ఇంక టిఫిన్ చేసేసాము. టీ తాగుదామంటే టీ లేవంట అక్కడ, ఇంకా లేట్ అవుతుందని చెప్పి ఇంకా బయలుదేరిపోయామన్నమాట. మళ్ళీ దారిలో తాగుదామని మేము ఇంటి దగ్గర కాఫీ తాగేసాంలేండి ఆల్రెడీ, నేను మా వారు. ఇంకేలూరు దగ్గరలోకి వచ్చాము అంటే మంచిగా పొలాలు ఇవన్నీ మాత్రం భలే ఉంటాయి. వెళ్ళే దారిలో అయితే అన్నీ భలే కొబ్బరి తోటలు, ఫామ్ ఆయిల్ తోటలు, అక్కడక్కడ మాగాండ్లు. ఇంక నేను వీడియో తీయలేదులే కానీ ఇంకా అక్కడక్కడ అయితే అసలు పూల తోటలు కూడా ఎంత బాగున్నాయో, ఎక్కువగా బంతి పూల తోటలు ఉన్నాయి. ఇంక మళ్ళీ రాజమండ్రి దగ్గరలోకి వచ్చాక ఏమో టీ కోసం ఆగారనమాట మా వారు. ఇంక వాళ్ళేమో టీ తాగారు, నాకు కాఫీ తెచ్చి ఇచ్చారు. ఇంకా కాఫీ అయితే నాకు అంత బాగున్నట్టు అనిపించలేదు. మొన్న ఈ మధ్య తిరుపతి వెళ్తూ ఎక్కడ తాగాం కానీ అక్కడ బాగున్నట్టుంది కాఫీ, ఇక్కడ అంత స్ట్రాంగ్గా అయితే నాకు అనిపించలేదు. ఇంకా కాఫీ తాగేసి మళ్ళీ బయలుదేరిపోయాము. ఇదిగోండి రాజమండ్రి కూడా దాటిపోతున్నాము. ఇంకా గోదావరి నదిని దాటేసి ఇంకా దగ్గర దగ్గర అన్నవరం అయితే వచ్చేసాము. ఇదిగోండి మీకు కనిపిస్తుంది చూడండి అన్నవరం. అన్నవరం అంటే నేను ఏదైనా తిరుపతి లాగే కింద ఊరు కూడా ఉంటుందేమో అనుకున్నాను, అలా ఏముండదంట కదా, ఈ కొండ మాత్రమే అన్నవరం అంట. ఇంకా నాకు తెలియదు, ఇంకా మా డ్రైవర్ గారు చెప్తున్నారనమాట.
ఇంకా పైన చూడండి చక్కగా నామాలు కనిపిస్తున్నాయి. ఇంకా తిరుపతిలో లాగా 7 కొండలు అంత ఎత్తుండదు కానీ చుట్టుపక్కల చూస్తుంటే మాత్రం అంతా మనకి తిరుమలలో చూసిన ఫీలింగే వస్తుంది. తిరుమల కొండ ఎక్కుతుంటే ఎలా ఉంటుందో అలాగే ఉంది. అంటే కొండే కదా, చుట్టూ పచ్చని చెట్లు, అలాగే చంపా నది ఉంటుందంట పక్కన. ఇంక ఇక్కడ ఈ చెట్లు ఇవన్నీ అడ్డం ఉండి మీకు ఆ నది కనిపించట్లేదు కానీ ఇంక ఇటువైపు ఒక పక్క చంపా నది ఉంటుంది. ఇలా చక్కగా కొండెక్కుతుంటే మనకు అక్కడక్కడ ఆర్చిల్లాగా పెట్టి వాటి మీద స్వామివారికి సంబంధించినవి రాసి ఉంటాయి అన్నమాట. చాలా బాగుంటుంది. మనకి ఎక్కడి నుంచి వస్తుందో తెలియదులే కానీ ఇలా దేవుడు ఉండే ప్లేస్కి రాగానే మన శరీరం అనేది భక్తి భావంతో నిండిపోతుంది. మనకు తెలియకుండానే మన మనసులో ఎలాంటి ఏమీ ఉండవు. చాలా ప్రశాంతంగా హాయిగా స్వామిని ఎంత బాగా దర్శనం చేసుకుందాము అనిపిస్తుంది. ఇదిగోండి పైకి కూడా వచ్చేసాము. ఇంకా పైన వచ్చేసి ఏమైందంటే ఆ రోజు సోమవారం కదా, జనం ఎక్కువగా ఉండి కార్ పార్కింగ్ ఖాళీ లేదంట, కొంచెం కిందకే ఆపేయాల్సి వచ్చిందనమాట కారు. ఇంకా అక్కడ ఉచిత ఆటోలు ఉచిత బస్సులు ఉన్నాయి. ఇంకా అలా ఆటో ఎక్కేసి ఇంకా ఇలా టెంపుల్ దగ్గరకు అయితే వచ్చేసాము. ఇదిగోండి ఇంక ఇక్కడ మనకు బయట నుంచి పూర్తిగా బయట నుంచి చూస్తుంటే టెంపుల్ అయితే ఇలా ఉంటుంది. ఇంకా లోపలికి వెళ్ళాము. ఇదిగోండి లోపల వచ్చేసి ఇంక ఇలా గోపురం కనిపిస్తుంది. ఇంక ఇక్కడ టికెట్లు ఇస్తారు. 200 రూపాయల టికెట్ తీసుకొని అంతరాలయం దర్శనానికి వెళ్ళాము. ఇంక ఇప్పుడు మీకు కనిపిస్తున్నాను చూడండి, పూర్తిగా దర్శనం అయిపోయాక మనకు ఫోన్లు అలౌమెంట్ ఉండదు, అయినా ఉన్నా కూడా అక్కడ వీడియో తీయము. ప్రశాంతంగా దేవుణ్ణి దర్శించుకోవాలి కదా. మంచిగా లోపలికి అంతరాలయంలోకి వెళ్ళాము. ఎక్కువ జనం కూడా లేరు అంతరాలయంలో అయితే. ఇంకా పూజ కూడా చేశారు అయ్యగారు. మంచిగా పూజ అది చేయించుకొని 5-6 నిమిషాల పాటు స్వామిని చూసాము. తిరుమలలో లాగా లాగి పడేయటాలు అవి లేవులేండి, మంచిగా చూడనిచ్చారు. ఇంకా స్వామి దర్శనం అయిపోయింది. తర్వాత యంత్రం అని ఉంటుంది, అక్కడ కూడా దర్శనం చేసుకున్నాము. ఇంకా బయటకు వచ్చేసాము. ఇదిగోండి ప్రధాన గుడి గోపురం అయితే ఇలా ఉంటుంది బయట ఎదురగ్గా. ఇంకా అక్కడ ఒక అబ్బాయి కనిపిస్తే అబ్బాయిని కొంచెం వీడియో తీసి పెట్టి ఒక ఫోటో తీయ్యా అంటే తీసి పెట్టాడు. ఇంక ఇక్కడ ఒత్తులు వెలిగిద్దామని ఒత్తులు తీసుకున్నాము. ఇంకా ఆ రోజు సోమవారం కదా, అందరూ వెలిగించుకుంటున్నారు. ఇంకా నాకు కూడా వెలిగించాలనిపించి ఇంకా సోమవారం ఎలాగూ మంచిగా గుడికి వచ్చాము సరేలే అని ఇంకా ఇక్కడైతే ఒత్తులు వెలిగిస్తున్నాను. మామూలుగా అగ్గిపుల్లతోటి వెలిగించకూడదు అంటారు కదండి మన వాళ్ళందరూ కూడా ఒత్తులు కానీ దీపారాధన చేయటం, కానీ ఇక్కడ ఒత్తులు అమ్ముతున్నారు. 50 రూపాయలు అంట 365 ఒత్తులు కట్ట. ఆ కట్ట మీద ఒక కర్పూరం బిళ్ళ అలాగే అగ్గిపుల్ల గుచ్చిస్తున్నారు. మరి అలా చేయకూడదు పని, అగ్గిపుల్ల పెట్టి వాళ్ళే ఇవ్వకూడదు కదా దేవస్థానంలో, అలాంటివి కంట్రోల్ చేయాలి. మరి అది నిజమెంత అబద్ధం ఎంత అన్నది నాకు అర్థం అవ్వలేదన్నమాట. ఇంక ఇక్కడ మంచిగా దీపం వెలిగించేసి దండం పెట్టేసుకొని ఎప్పటి నుంచో అనుకుంటున్నామండి ఈ గుడికి రావాలని, స్వామి దర్శనం చేసుకోవాలని. ఎప్పటికి రావాల్సిన రాసి పెట్టుంటే అప్పటికే వస్తుంది, మనం ఎంత అనుకున్నా అది అవ్వదు. ఇదిగోండి ఇక్కడ చక్కగా పునర్దర్శన ప్రాప్తిరస్తు అని ఉంది. మంచిగా అదైతే చదువుకుంటాను ప్రతిసారి. మా పిల్లలు ఒక 10 సంవత్సరాలప్పుడు వచ్చాము ఈ గుడికి. రాత్రిపూట బస్కి వచ్చామన్నమాట. ఇంకా రాత్రిపూట ఇక్కడే రూమ్ తీసుకొని ఉన్నాము. అసలు పిచ్చి దోమలు అనమాట. తెల్లారి దర్శనం చేసుకొని ఇంకింటికి బయలుదేరి వెళ్ళాము. ఇంక ఇక్కడ మా వారు నేను మెట్ల మీద కూర్చున్నాము. ఇక్కడ ఏం జరిగిందంటే మా వారు 200 రూపాయల టికెట్లు తీసుకున్నారు కదా, ఆ టికెట్లకు ఒక ప్రసాదం పొట్లం ఫ్రీ అంట. లోపలికి వెళ్ళి మనం దర్శనం చేసుకున్నప్పుడు ఆ టికెట్లు చూసి 2 ముక్కలు చేసి 2 ముక్కలు మనకిస్తారు కదా. ఇంకా ఆ టికెట్ ముక్కలు మా వారే పట్టుకున్నారు. ఇంకా అవి పడేశారంట తెలియకుండా. ఇంకా మామూలుగా తనే విన్నారనమాట, ప్రసాదం పొట్లం ఒకటి ఫ్రీ అంట చిన్న 200 రూపాయల టికెట్కి అని చెప్పారు. ఇంకా అలా పడేస్తారు కదా. మనకి ఏదైనా అంతేనండి, మనకు ప్రాప్తం ఉండాలి, లేకపోతే తెలిసి కూడా కొన్ని కొన్ని అలా చేస్తాము. సరేలే ఇంకా మనకు ప్రాప్తం లేదనుకున్నాము, ఇంకా విడిగా ఎలా కొనుక్కుంటాం కదా అని చెప్పేసి సరిపెట్టుకున్నాము. ఇంక మా వారేమో వెళ్ళి ప్రసాదం తేటానికి వెళ్ళారు. పైనుంచి చూస్తుంటే కింద ఇలా కనిపిస్తుంది అనమాట. ఇంక ఇక్కడ కోలాటం వేస్తున్నారు. చక్కగా ముగ్గురు నలుగురు బ్యాచ్లు బ్యాచ్లుగా ఉన్నారనమాట. డ్రెస్సులు చేంజ్ అయ్యి ఉన్నారు వాళ్ళు, బ్యాచ్లు వేరు వేరు అని అర్థం కావటం కోసం మంచిగా కోలాటం అయితే వేస్తున్నారు. ఈ కోలాటం వేసే దగ్గరే పెద్ద మండపం లాగా ఉంటుందన్నమాట. ఇంకా పక్కనే మనకి తిరుపతిలో గనక కళావేదిక అని ఉంటుంది కదా, అలాగే పక్కనే కళావేదిక అని ఉంటుంది. ఇంక ఇక్కడ స్వామివారి కళ్యాణం అది జరుగుతుందేమో బహుశా, మండపం లాగా ఉందన్నమాట. మంచిగా పైన అది గోల్డ్ కలర్ పెయింట్ తోటి అది చాలా బాగుంది చూడటానికి. ఈ కోలాటం అంటే మాత్రం నాకు భలే ఇష్టం అండి. కాకపోతే ఈ సాంగ్స్ అవి ఏమో పెట్టాతవదాయ. ఇదిగోండి ఇదే కళామందిరం అన్నాను కదా. ఇంక ఇక్కడ మనకి స్వామి లోపల ఎలా ఉంటారో అలా ఉంటాయన్నమాట ఇక్కడ విగ్రహాలు వచ్చేసి. ఇదిగోండి మధ్యలోనేమో సత్యనారాయణ స్వామి, ఒక పక్కేమో శివుడు ఉంటారు, ఒక పక్కేమో అనంతలక్ష్మి అమ్మవారంట. ఇంక ఇక్కడ ముగ్గురు వేరు వేరు దేవుళ్ళు ఉంటారంట ఈ టెంపుల్ వచ్చేసి. ఇంక ఇక్కడ మా వారు నేను ఇద్దరం అయితే ఒక చిన్న వీడియో ఒక ఫోటో అయితే తీయించుకున్నాము. ఇంక ఇక్కడైతే మళ్ళీ ఇంకొక బ్యాచ్, ఇందాక వేసిన బ్యాచ్ కూర్చున్నారు, రెస్ట్ తీసుకుంటున్నారు. ఇంక ఇప్పుడు మళ్ళీ వేరే బ్యాచ్ వేస్తున్నారనమాట. ఇంకా దగ్గర దగ్గర ఒకే వయసు వాళ్ళు కదా, అలా వేస్తుంటే చూడటానికైతే చూడముచ్చటగా అనిపించింది. కాసేపు వాళ్ళ కోలాటం చూసేసి ఇంక ఇక్కడ వచ్చేసి కింద వచ్చేసి నవదుర్గ గుడి ఉంటుంది. ఇంకా ఇటుపక్క పైన వచ్చేసి సీతారాముల గుడి ఉంటుందన్నమాట. ఇంక ఇక్కడ చూసారా ఇట్లా ద్వారం ఉంటుంది. అక్కడ భలేగా ఒడ్లు కంకులు కట్టారనమాట ఇలా పొడవుగా.
ఇంక ఇక్కడే మంచిగా పులిహోర దద్దోజనం పెడుతున్నారు. అన్నదానం కూడా ఉంటుంది అనుకుంటలే కానీ ఇంక ఇక్కడ విడిగా ఇలా పులిహోర దద్దోజనం అవి పెడుతున్నారు. చక్కగా అవి తెచ్చుకొని ఇంకా అక్కడ కూర్చొని తినేస్తున్నారు అనమాట అందరూ కూడా. కాసేపు అలా అలా నేను చూడటానికి ఏమున్నాయా, మీకు చూపించడానికి ఏమున్నాయా అని చూసేసి ఇంక ఇక్కడ సీతారాముల ఆలయం ఉంటుంది. ఇంకా లోపలికి వెళ్ళి స్వామిని దర్శించుకున్నాము. లోపల సీతారాముల విగ్రహాలు ఉంటాయి, ఎదురుగ్గా ఆంజనేయ స్వామి ఉంటారు. ఇంకా దండం పెట్టేసుకొని వచ్చేసాము. ఇంకెక్కడ కూడా ఒత్తులు వెలిగించుకుంటున్నారనమాట చాలామంది. కార్తీక మాసం అందులో సోమవారం కావటం వల్ల ఇంకా ఎక్కడికక్కడే ఒత్తులైతే వెలిగించేస్తున్నారు బాగా. ఇంక ఇక్కడ వచ్చేసి ఇది జమ్మి చెట్టు అనమాట. ఇక్కడ కూడా కొంతమంది ఒత్తులు వెలిగిస్తున్నారు. ఇంకా మనకి జమ్మి చెట్టు ప్రత్యేకత గురించి విజయదశమి అప్పుడు చెప్పుకుంటాం కదా. ఇంక ఈ జమ్మి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేసేటప్పుడు చదువుకోవాల్సిన శ్లోకం అంట ఇక్కడ రాసి పెట్టారు. ఇంక ఇక్కడ చూడండి ప్రసాదం కావిళ్ళు చూడక అసలు ఎన్నాళ్ళు అవుతుందోనండి, చానాళ్ళు అవుతుంది, భలే అనిపించాయి అనమాట. ఇంకా తిరుమలలో లాగే ప్రసాదాలు వెళ్ళినట్టే ఉన్నాయి. బోల్డన్ని ప్రసాదాలు పొట్లాలు తీసుకెళ్తున్నారు. జనం కూడా బాగున్నారు కదా. ఇంక ఇక్కడ వ్రతాలు చేసుకునే అవకాశం కూడా ఉంటుంది కదా, చాలామంది వ్రతాలు కూడా చేసుకుంటున్నారు. ఇంక ఇక్కడ ఇదేంటో నాకు అర్థం కాలేదండి. ఇది బహుశా ప్రసాదాలు తీసుకొని వెళ్తున్నారు. ఇందులో మరి ఏమన్నా ప్రసాదాలు తయారు చేస్తారో ఏమో నాకు అర్థం కాలేదు. ఇంక ఇక్కడ ఇంక ఇలా ఐస్ కొనుక్కుంటుంటే మన సబ్స్క్రైబర్స్ లక్ష్మి గారంట వచ్చి పలకరించారు.
మీరు వైజాగా?
మాది వైజాగ్. మీ వంటలు బాగుంటాయి.
అవునా? ఆహా, ఏం పేరు?
లక్ష్మి.
లక్ష్మి. Thank you అండి.
వచ్చి మీరు సావిత్రి గారు కదా అని పలకరించారు. చాలా హ్యాపీ అనిపించింది. ఇద్దరు అక్కల చెల్లెళ్ళంట, దగ్గర దగ్గర ఒకే పోలికల్లాగా ఉన్నారు కదండి. ఎలా ఉన్నారు లక్ష్మి, బాగున్నారా? ఏం చేస్తున్నారు? ఈ వీడియో చూస్తారో లేదో మరి మీరు చూస్తారనుకుంటున్నాను. అన్నవరం కాబట్టి నేను గుర్తుకొస్తానని వీడియో మీకు నోటిఫికేషన్ వస్తే ఖచ్చితంగా చూస్తారనుకుంటున్నాను.
ఈ వీడియో ప్రతి ఒక్కటి చూస్తాను. మొత్తం అన్ని చట్నీలేటి అన్ని చాలా బాగా చేస్తారు అన్నీ.
వాళ్ళ చెల్లికి చెప్తున్నారనమాట, వంటల్లో నాకు ఏ డౌట్ వచ్చినా కూడా తన వీడియోసే చూసి చేస్తాను, చాలా బాగా చేస్తారు పచ్చడైనా ఏదైనా కూడా అని చెప్తున్నారు. చాలా సంతోషం అనిపిస్తుందండి. ఇలాంటివి మాత్రం అసలు డబ్బులు పెట్టి కొనలేము మనము. ఇంకా అలా పలకరించి వాళ్ళు వ్రతం చేసుకోవాలంటే వెళ్ళిపోయారు. ఇంక ఇక్కడైతే చక్కగా ఐస్ కొనుక్కున్నాం కదా, ఇంకా మాట్లాడుతూనే ఇంకా ఐస్ అయితే అలా పట్టుకొని నిలబడిపోయాను. ఇంకా లక్ష్మి గారు వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇక్కడ మంచిగా చెట్లు చుట్టూ గట్లులాగా కట్టారనమాట. చక్కగా ఇంకా అక్కడ కూర్చొని ఐస్ తింటున్నాము. ఇంకా మా వారేమో ఇంక ఇక్కడ పులిహోర పెడుతున్నారు చిన్న తీసుకొస్తా ఉండు అని చెప్పి వెళ్ళారు. ఇంక ఇక్కడ ఏం చెట్లోనండి చూడండి, చెట్లు అయితే ఈ పువ్వులు ఏంటో భలే ఉన్నాయి. ఇంకా మా వారు వెళ్ళి పులిహోర అయితే తీసుకొని వచ్చారు. పులిహోర అయితే అసలు ఎంత బాగుందోనండి. అసలు పెట్టడం కూడా ఎంతంత పెడుతున్నారో, అది ఒక్కళ్ళం తెచ్చుకుంటేనే ముగ్గురు నలుగురు తినొచ్చు. కొంచెం కొంచెం తినేవాళ్ళైతే, బాగా ఎక్కువ తినేవాళ్ళు అయితే మాత్రం ఇద్దరు తినొచ్చు.
కాకపోతే మేమైతే మాత్రం తినలేక తినలేక తిన్నాము. దేవుడి దగ్గర చేసింది ఇంకా అలా పడేయకూడదు అన్న ఉద్దేశంతో ఇంకా వదిలిపెట్టకుండా అయితే తిన్నాము. ఇంకా మరి దేవుడి దర్శనం అయిపోయిన తర్వాత మా వారు ఆగుతారా చెప్పండి? ఇంకెంతసేపు ఆగటమే గ్రేటు. అలాగే కాసేపు నన్ను అటు ఇటు చూడనిచ్చారు. లేకపోతే ఆ ప్రసాదం తీసుకొచ్చేసరికి కొన్ని కొన్ని నేను చూశాను. లేకపోతే ప్రసాదం తీసుకొని వచ్చారంటే మళ్ళీ బయలుదేరదాం బయలుదేరదాం అంటమే. ఇంక ఇక్కడ బయట ఈ విగ్రహాలు ఉన్నాయన్నమాట. ఇంక ఇక్కడ కూడా స్వామిని దండం పెట్టేసుకొని ఇంకా బయటకు వచ్చేసి ఇంక ఇక్కడ షాపింగ్స్ ఉన్నాయి. ఎక్కువ కాదులే కానీ ఇంక ఇక్కడ షాపింగ్ అయితే మరి నాకు ఎక్కువ కనిపించలేదు. లోపల స్వామిని దర్శనం చేసుకున్న దగ్గర కొన్ని ఉన్నాయి. అక్కడ బాగా రష్గా ఉంది, అసలు ఏం చూడలేదు నేను. ఇంక ఇలా బయటకు వచ్చిన తర్వాత మాత్రం ఇక్కడ షాప్ ఉంది. ఈ షాప్లో ఫ్యాన్సీ ఉన్నాయి, గాజులు ఉన్నాయి, అలాగే ఈ ఇత్తడి సామాన్లు ఉన్నాయి, అన్ని రకరకాలుగా ఉన్నాయి. సరే, నాకు ఎక్కడికన్నా ఏదైనా ప్లేస్కి వెళ్ళాము అంటే ఏదైనా గుర్తుగా తెచ్చుకోవాలని కోరిక అనమాట. ఇంకా లోపలికి వెళ్ళి ఏదన్నా చూద్దాం నచ్చింది అని చూశాను. ఇంకొకటి చిన్నది సత్యనారాయణ స్వామి విగ్రహము, అలాగే ప్రమిదలు లాంటివి తీసుకున్నాను అనమాట. అప్పటికే మా వారు హడావిడి, కారు ఇందాక కింద పార్కింగ్ చేశారు కదా, ఇంక ఇప్పుడు కొద్దిగా రష్ తగ్గింది. పైకి కూడా ఇంకా కారుని రమ్మని ఫోన్ చేసేస్తే ఇంకా కారు తీసుకొని వచ్చారంట. రావాలి రావాలి చిన్న అని హడావిడి చేస్తున్నారు. ఇంకా గబగబా కావాల్సినవి నేనేమనుకున్నానో అవి తీసుకొని ఇంకొచ్చేసాము. ఇదిగోండి ఇంకా కారు కూడా ఎక్కేస్తున్నాము, బయలుదేరిపోతున్నాము ఇంటికైతే. మళ్ళీ ఒక్కసారి కారు ఎక్కబోయే ముందు మనస్ఫూర్తిగా స్వామికి ఇక్కడి నుంచే దండం పెట్టేసుకున్నాను. అందరం మంచిగా ఉండాలని చెప్పి. ఎప్పుడో రావాల్సిన వాళ్ళము చాలా లేటుగా వచ్చాం స్వామి క్షమించు అని దండం పెట్టేసుకొని ఇంకైతే బయలుదేరిపోయాము. ఇంక ఇక్కడ మా వారు కూడా కారు ఎక్కేస్తున్నారు. అమ్మయ్య, కారు ఎక్కితే ఇంకా హాయిగా ఫీల్ అవుతారండి, ఊపిరి పీల్చుకుంటారు మా వారు. ఇంకా మధ్యలో ఎక్కడ ఆపమన్నా ఆపరు ఎలాగూ. ఇంక నేనైతే కొంచెం సేపే ఇంకా మేల్కూకున్నాను. ఇంకా ఆ తర్వాత మనం కారు ఎక్కామంటే మాత్రం నిద్రే నిద్ర, తెగ నిద్రపోతాము. ఇందాక వచ్చేటప్పుడు చెప్పాను కదా మీకు, ఒక పక్కన చంపా నది ఉంటుందని. ఇంక ఇక్కడ మీకు బాగా క్లియర్గా కనిపిస్తుంది చూడండి, ఈ చెట్లు దాటగానే చంపా నది భలే ఉందండి. ఆ కొండల మధ్యన ఆ చంపా నది చూస్తుంటే ఎంత బాగుందో, చూస్తుంటే దిగి ఆ నీళ్ళల్లోకి వెళ్ళాలనిపించింది అనమాట, అంత బాగుంది. ఈ నీరంట 1600 ఎకరాల పంట పొలాలకి నీరు అందిస్తుందంట ఈ నది వచ్చేసి. చాలా బాగుంది కదా చూస్తుంటే.
ఏం నదండి ఇది? చంపానదా?
ఇంటి దగ్గర దాదాపు 5:30 6 గంటల్లోపు బయలుదేరాము. ఇంకా మనం అన్నవరం వచ్చేసరికి మధ్యలో ఆగితే ఏమి, ఎలా అయితే ఏమి, 11:30 కల్లా కొండ మీదకి వచ్చేసాము. ఇంకా మళ్ళీ దర్శనం అది అయిపోయి కాసేపు అటు తిరిగితే ఏమి ఇటు తిరిగితే ఏమి, మళ్ళీ 2 గంటలైంది బయలుదేరేసరికి. ఇలా కొండ దిగినప్పుడు కరెక్ట్గా 2:30 టైం అయింది. అదేంటో కానీ మనం ఏ గుడికి వెళ్ళినా అక్కడ కొండ ఉంటే ఆ కొండ దిగే వరకు మాత్రం ఆ స్వామివారి సన్నిధిలో ఉన్న ఫీలింగే వస్తుంది. ఇంకా ఆ కొండ దిగాము అంటే ఇంక మనం స్వామివారి గుడి నుంచి ఇంక ఇంటికి వెళ్తున్నట్టే అనిపిస్తుంది. ఇంక పడుకున్నాను. ఇంక ఇక్కడ మా వారు లేపారనమాట.
గోదావరి నది చిన్న బ్రిడ్జి అని. ఏం కనిపిస్తుంది చెప్పండి ఆ గోదావరి బ్రిడ్జి. ఇంకా అలా చేస్తూ ఉంటారు. వీడియో తీ చిన్న బాగుంది గోదావరి నది బ్రిడ్జి అని. ఇంకా మళ్ళీ అక్కడ ఆ క్లిప్ వీడియో తీసి మళ్ళీ పడుకున్నాను. ఇంకా విజయవాడ వచ్చిన తర్వాత మేలుకు వచ్చింది. మధ్యలో కూడా ఇంకా భోజనానికి అది కూడా ఏం ఆగలేదులేండి, ఎందుకంటే పులిహోర ఎక్కువే అయిపోయింది కదా, ఇంకా కడుపు నిండిపోయింది. మధ్యలో ఒక దగ్గర మాత్రం ఏదో టీకో ఏమో ఆగారంట మా వారు. ఇంకా అక్కడ మాత్రం బాదం పాలు తీసుకొచ్చి ఇచ్చారు. టీ తాగుతావా అంటే వద్దన్నాను, ఇంకా బాదం పాలు తీసుకొచ్చి ఇచ్చారు. ఇంకా బాదం పాలు తాగేసాము. ఇంక ఇంటికి వచ్చేసాము అనమాట. ఇదిగోండి ఇంటికి కూడా వచ్చేసాము. ఇంకా లోపలికి వెళ్ళి ఇంకా స్నానం చేసి వచ్చాను. టైం వచ్చేసి 7:30 అయ్యింది. ఇంకా ఒకసారి దీపారాధన చేసేసి ఇంకా స్వామివారి దగ్గర తెచ్చిన ప్రసాదం పెడదాంలే అని ఇంకా స్నానం చేసి వచ్చాను. ఇదిగోండి నేను అక్కడ అన్నవరంలో తీసుకున్నవి చిన్నది స్వామివారిది విగ్రహం అన్ను సత్యనారాయణ స్వామిది, అలాగే దీపారాధన కుందులు అనమాట. శంకు చక్రము అలాగే స్వామి నామాలతోటి ఉంటాయి అన్నమాట కుందులు. ఎప్పుడన్నా పండగలప్పుడు అది వెలిగించుకోవటానికి బాగుంటాయిలే అని గుర్తుగా ఉంటాయని తెచ్చుకున్నాను. ఆ నాలుగునే 1000 రూపాయలు. ఇలాంటి చోట్ల కొంచెం రేట్లు ఎక్కువే ఉంటాయి. ఏదో మనకి ఎప్పటికి వెళ్తామో మళ్ళీ అవి చూసినప్పుడు మనకి అన్నవరం గుర్తుకొస్తుందని అలా తెచ్చుకుంటూ ఉంటాను అనమాట, ఏదో ఒకటి వెళ్ళిన దగ్గర. ఇంక ఇక్కడ స్వామికి ప్రసాదం కూడా మనం అన్నవరంలో తీసుకున్న ప్రసాదాలు, గోధుమ నూక ప్రసాదం బాగుంటుంది కదండి. ఇంకా ప్రసాదం నైవేద్యంగా పెట్టేసి ఇంకా హారతి ఇచ్చేసాను. ఇంకా తెల్లారి అందరికీ ప్రసాదాలు ఇచ్చేసాను. ఏ వస్తువైనా సరే మనం తేగానే వాడితే తప్పు ఉండదంట. ఆ రోజు చూసుకోవాలి ఈ రోజు చూసుకోవాలని. ఇంక ఇక్కడ ప్రమిదలు కూడా వచ్చేసి ఇంకొకసారి కడిగి తుడిచేసి ఇంక ఇలా కృష్ణయ్య దగ్గర వెలిగించి అయితే పెట్టేశాను. చూసారుగా కార్తీక మాసంలో అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి దర్శనానికి వెళ్ళి మా ప్రయాణం ఎలా జరిగింది ఏంటి అన్నది చూశారు కదా. మరి మీకు ఎలా అనిపించింది వీడియో అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. మీరు కూడా ఎప్పుడైనా అన్నవరం వెళ్ళారా అన్నది కూడా కమెంట్ చేయండి. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.